గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులారా, మనందరం కూడా యోగాభ్యాసం ద్వారా ఆరోగ్యాన్ని భౌతికంగా పొందడమే కాకుండా మానసికంగా కూడా మనం పరివర్తన చెందడాన్ని గమనించవచ్చు. ఎవరైతే మానసికంగా పరివర్తన చెందుతారో వారికి శరీర ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. మానసికమైన పరివర్తన లేకుండా శరీరం ఆరోగ్యవంతంగా ఉండడం కూడా సాధ్యం కాదు. ఎందుకని అంటే మనసు పైననే మానవుడి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. భౌతికమైన సౌకర్యాలు తక్కువగా ఉండి కూడా మానసిక పరిపక్వత కలిగిన వాళ్ళు సంతృప్తికరంగా జీవిస్తారు. భౌతిక సౌకర్యాలు ఎన్ని ఉన్నప్పటికీ మానసికంగా అసంతృప్తికి లోనయ్యే వాళ్ళు సుఖంగా జీవించలేరు. కాబట్టి మానసిక పరివర్తన అనేది మనిషికి ఎంతో అవసరం. ఎలాంటి మానసిక పరివర్తన రావాలి అంటే మనం ఆత్మ విచారణ చేసుకోవటం ద్వారా రావాలి. ఎన్నో ప్రపంచంలో మంచి విషయాలు వింటూ ఉంటాం, గురువుల యొక్క ఉపదేశాలు వింటూ ఉంటాం. అయితే వాటిని యథాలాపంగా విని వదిలివేయటం కాకుండా ఆత్మానుశీలనం చేసుకున్నప్పుడు మనం ఏ రకంగా జీవించాలి, ఏ రకంగా మన నిర్ణయాలు ఉండాలి అనేది మనకు అర్థమవుతుంది. యోగం కూడా మనందరికీ అటువంటి ఆత్మావలోకన విధానాన్ని నేర్పుతుంది కూడా. ప్రధానంగా మనం దుఃఖానికి లోను కావడానికి కారణం ఏమిటి అంటే రాగ ద్వేషాలు.
రాగము అంటే సుఖ అనుషయి రాగ అని యోగ శాస్త్రం చెప్పింది. మనం ఒక సుఖాన్ని పొందుతూ ఉంటే ఆ సుఖం ఎల్లవేళలా అలాగే కలగాలి అని కోరుకోవటమే రాగము. ద్వేషము అంటే దుఃఖ అనుషయి ద్వేష, దుఃఖాన్ని అనుసరించి నడిచేది ద్వేషం. మన సుఖానికి ఎవరైనా భంగాన్ని కలిగిస్తే వారిపైన మనకి ద్వేషం కలుగుతుంది. ఆ ద్వేషాన్ని అనుసరించి ఉండడమే బాధాకరమైనటువంటి విషయం. విశేష కృషి చేస్తున్న గురువులకు, కార్యకర్తలకు, సాధకులకు శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం గురు పరంపర తరఫున హృదయపూర్వక అభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. బోధక యోగాచార్యులు శ్రీ సర్వేశ్వర యోగి గారు, శ్రీ మహాప్రాజ్ఞ యోగి గారు చక్కటి బోధనలు అందిస్తూ యోగ సేవ చేస్తూ ఉన్నారు. వారికి పరిపూర్ణ సహకారాన్ని ఇస్తూ రేపల్లి శాఖ కార్యవర్గ మిత్రులు శ్రీ సత్యసంధ యోగి గారు, పాండురంగారావు గారు, శ్రీ ప్రేమదాస యోగి గారు, శ్రీ జగన్మోహన్ రావు గారు, శ్రీమతి హేమయోగి హేమకుమారి దీప్తి యోగి గారు, ఇంకా విశేషంగా పూర్వయోగ సాధకులు, యోగాభిమానులు సేవలందించడం గొప్ప సంతోషాన్ని కలిగిస్తుంది. అన్ని రకాలుగా యోగాభ్యాసం చేయడానికి వీలును కల్పిస్తూ సేవలందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాశీస్సులను తెలియజేస్తూ వేద ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలవేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.
మానవుడికి ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే తాను అనుకున్నటువంటి కార్యాలు నిర్వర్తించగలడు, ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాడు. అందుకే కాళిదాసు మహాకవి శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. శరీరం ఆరోగ్యంగా ఉంటేనే ఏ ధర్మకార్యాన్నైనా సరే, ఏ వృత్తి కార్యాన్నైనా సరే, ఏ విధినైనా సరే మనం సక్రమంగా నిర్వర్తించగలుగుతాం. శరీర ఆరోగ్యం క్షీణిస్తే అనుకున్న పనులు ఏవి కూడా మానవుడికి సాధ్యం కాదు. మరి ఇటువంటి విలువైన శరీరాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాము అంటే అది కేవలం మానవ జీవితం యొక్క విలువను మనం గ్రహించలేకపోవడం వల్లనే. అందువల్ల మొట్టమొదట జీవితం యొక్క విలువను ప్రతి మనిషి గుర్తించాలి. మరలా మరలా వచ్చేది కాదు మానవ జన్మ. అందువల్ల ఈ విశేషమైనటువంటి జన్మ చాలా గొప్పది. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులంతా ఒక రకంగా ఉంటే మానవుడు విశేషంగా ఉంటాడు. అది సృష్టిలో భగవంతుడు మానవుడికి కల్పించినటువంటి ఒక అదృష్టం. మనిషి ఆ విలువను గుర్తించి శరీరం ఉన్నన్నాళ్ళు కూడా జీవితాన్ని చాలా చక్కగా ఆరోగ్యవంతంగా మనశ్శాంతితో నలుగురికి సహాయపడుతూ ఆధ్యాత్మిక ఉన్నతితో ఉన్నప్పుడు ఈ జీవితం యొక్క అర్థం పరమార్థం నెరవేరుతూ ఉంటుంది.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురు.